యంగ్ టైగర్ ఎన్టీఆర్ యాక్టింగ్ గురించి కొత్తగా ఏం చెప్పనక్కర్లేదు, కొత్తగా ఏం వినక్కర్లేదు. కానీ జక్కన్న మాటల్లో మాత్రం తారక్ నటన గురించి, ఆయన నటనలో ఉండే డెప్త్ గురించి వినడం అందరికీ ఇష్టమే. అప్పుడెప్పుడో ట్రిపుల్ ఆర్ టైంలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ యాక్టింగ్ గురించి మాట్లాడిన జక్కన్న ఇప్పుడు మరోసారి జపాన్లో తారక్ గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. అందులో ప్రత్యేకంగా కొమరం భీముడో సాంగ్లో తారక్ను చూస్తే తనకు పూనకమొచ్చినట్టు అనిపించిందంటూ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ఇక ప్రస్తుతం triple R behind and beyond documentary ప్రమోషన్స్లో బిజీగా ఉన్న రాజమౌళి తన డాక్యుమెంటరీ ప్రమోషన్స్లో భాగంగానే ట్రిపుల్ ఆర్ సినిమాలోని కొమరం భీముడో సాంగ్ గురించి జపాన్ ఇంటర్వ్యూలో మాట్లాడారు. కొమరం భీముడో సాంగ్ షూటింగ్ చాలా ఈజీగా అయిపోయిందని చెప్పిన జక్కన్న, తారక్ మాత్రం కొమరం భీముడి పాత్ర తాలూకు ఆత్మ ప్రవేశించినట్లుగానే నటించారని చెప్పారు. ఎన్టీఆర్ అద్భుతమైన నటుడని, కానీ ఆ పర్టికులర్ పాటలో మాత్రం వేరే స్థాయిలో నటించాడని జక్కన్న చెప్పారు. కొమరం భీముడో సాంగ్లో తారక్ ఇచ్చిన ఒక్కొక్క ఎక్స్ప్రెషన్స్కు ఆయన నుదిటిపై కండరాల కదలిక అన్నీ పర్ఫెక్ట్గా కుదిరాయని చెప్పారు జక్కన్న. అంతేకాదు, ఈ పాట ఇంత అద్భుతంగా రావడానికి కొరియోగ్రాఫర్ ప్రేమ్ రక్షిత్ కృషి కూడా ఉందన్నారు.